అరసవల్లి క్షేత్రంలో జరగనున్న రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగల అత్యంత వైభవంగా నిర్వహించేందుకు మన ప్రభుత్వం మరియు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. భక్తులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము తీసుకుంటున్న చర్యలను మీతో పంచుకుంటున్నాను అని మీడియా సమావేశంలో అన్నారు.
టెంపుల్ ఆ క్రాస్ నుండి ఎక్కడైతే క్యూ లైన్లు మొదలవుతాయో అక్కడికే డైరెక్ట్ 50 మీటర్ల వరకు ట్రాఫిక్ తీసుకొని వచ్చేసాం. దీంతో పాటుగా ఆన్లైన్లో సిస్టమ్ పెట్టాం. ఆన్లైన్ ద్వారా ఇంటి వద్దనే టికెట్స్ బుక్ చేసుకొని ప్రింటింగ్ కూడా తీసుకునే సౌకర్యం కల్పించాం. దీంతో పాటుగా ప్రతి టికెట్కి QR code ఏర్పాటు చేశాం. ఆ QR code ద్వారా ఇక్కడ దాన్ని స్కాన్ చేసిన తర్వాత మళ్ళీ రెండో టైము రావడానికి అవకాశం లేకుండా పూర్తిగా భద్రతమైన కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇంకా ఎక్కడికక్కడే మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది పెద్ద ఎత్తున. అలాగే అంబులెన్స్ సర్వీసెస్ కోసం, ఎమర్జెన్సీ కోసం అంబులెన్స్లు ఏర్పాటు చేశాం. దానికి ఎమర్జెన్సీ రూట్లు కూడా ఏర్పాటు చేశాం. ఈ ప్రధాన ఆలయం యొక్క ఆర్చ్కు ముందే పోలీస్ వారి కంట్రోల్ రూమ్ కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా దీంతో పాటుగా బయట మొబైల్ టాయిలెట్స్ దాదాపుగా ఒక 250 మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేశాం. బయట ఎవరైతే స్వచ్ఛంద సేవా సంస్థలు ఉన్నారో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున భోజన ఏర్పాట్లు చేస్తున్నారు. హోటల్ అసోసియేషన్ వారు 25,000 మందికి చేస్తున్నారు. అలాగే ఆలయం నుండి తరపున కూడా 2 లక్షల లడ్డూలు ఉచిత ప్రసాదంగా ఒక్కొక్కరికి వచ్చిన వారికి ఒక లడ్డు ఇవ్వడానికి ఆ ఏర్పాట్లు కూడా ఆలయం నుండి ఏర్పాటు చేయడం, ఎక్కడికక్కడే సేల్స్ కౌంటర్స్ ఏర్పాటు చేసాం. ఇక పరిశుభ్రత కోసం, శానిటేషన్ కోసం మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందిని బయట నుండి కూడా కొంతమందిని తీసుకురావడం జరిగింది. ప్రోటోకాల్ వెహికల్స్కి ఒక 8 వెహికల్స్ పెట్టాం. వికలాంగుల కోసం, అలాగే వయోవృద్ధులు, వృద్ధులు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వారికి ఒక 4 వెహికల్స్ సెపరేట్గా పెట్టాం. వాళ్ళని డైరెక్ట్గా ఆలయం వద్ద నుండి తీసుకొచ్చి దర్శన ఏర్పాటు చేయడానికి అవి కూడా ఒక పక్క చేయడం జరిగింది. ఇంకా ఉచిత బస్సు ఆల్రెడీ ఉంది కనుక ఎక్కువ మంది మహిళలు కూడా వచ్చే అవకాశం ఉంది కనుక కాంప్లెక్స్ నుండి వేరే రూట్ ద్వారా శ్రీకూర్మం వైపుగా ఎక్కడైతే మనం పార్కింగ్ ఏర్పాటు చేసామో అక్కడ వరకు ఉచిత బస్సులు ఒక 10 కాంప్లెక్స్ నుండి ఆ ప్రాంగణంకి ఆ బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
దీంతో పాటు ఎక్కడికక్కడే ఫోటోలు, వీడియోలు, తర్వాత సీసీ కెమెరాస్, డ్రోన్స్ దాదాపు 25 డ్రోన్స్ వాడుతున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఒక 20 డ్రోన్స్ వాడుతున్నారు. ఆలయం నుండి ఒక 5 డ్రోన్స్ వాడటం జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా ప్రముఖ దేవాలయాలు 18 దేవాలయాల తాలూకా నమూనాలు ఆయా దేవాలయాల ఈవోల ద్వారా తీసుకొచ్చి కోడి రామ్మూర్తి స్టేడియంలో ఆ దేవాలయాల నమూనాలు కూడా అక్కడ ఇచ్చి ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలు అలాగే దర్శనం అందే విధంగా అక్కడ కూడా జరుగుతుంది. దీంతో పాటుగా పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ కోసం గత సంవత్సరం కూడా హెలికాప్టర్ రైడ్ మనం ఈ ఆర్ఎన్బి దగ్గర పెట్టుకోవడం జరిగింది. గౌరవ కేంద్ర మంత్రి వర్యులు, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి చొరవతో, ఆయన సహాయ సహకారాలతో అక్కడ హెలికాప్టర్ రైడింగ్ ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా హెలికాప్టర్ రైడ్ అక్కడ ప్రారంభించాం. దాంతో పాటుగా హాట్ ఎయిర్ బెలూన్ అదొకటి మళ్ళీ అది కూడా గౌరవ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు స్పెషల్గా మాట్లాడి అది 80 ఫీట్ రోడ్లో దాన్ని ఏర్పాటు చేశాం. అలాగే పర్యాటకులను ఆకర్షించడానికి కోసం ఇంకా పెద్ద ఎత్తున డ్రోన్ కెమెరా, డ్రోన్ ఏదైతే డ్రోన్ షో ఒకటి 23వ తారీఖున సాయంకాలం 7 గంటలకి కోడి రామ్మూర్తి స్టేడియం ప్రాంగణంలో డ్రోన్ షో ఏర్పాటు చేశాం. దాంతో పాటుగా 23వ తారీఖు పొద్దున్నే 7 గంటలకి 80 ఫీట్ రోడ్లో సామూహిక సూర్య నమస్కారాలు ఏర్పాటు చేశాం. ఈ సామూహిక సూర్య నమస్కారాలతో పాటు మధ్యాహ్నం 2 గంటలకి శోభాయాత్ర ఆర్ట్స్ కాలేజ్ నుండి, స్టేడియం నుండి అరసవల్లి టెంపుల్ వరకు శ్రీకాకుళం జిల్లా యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కళల్ని ఉట్టిపడే విధంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ చూసే విధంగా ప్రపంచవ్యాప్తంగా అందరి కళ్ళు అరసవల్లి క్షేత్రంపై పడే విధంగా అది ఆ శోభాయాత్ర నిర్వహించబడుతుంది. తర్వాత సాయంకాలం 5 గంటల నుండి 7 గంటల వరకు లోకల్ ఏదైతే మన శ్రీకాకుళం కళలు ఉన్నాయో వాటికి సంబంధించిన సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. 7 గంటలకి డ్రోన్ షో జరుగుతుంది. తర్వాత ప్రముఖ సినీ గాయకులు అలాగే సినీ గాయకురాలు అందరూ రావడం జరుగుతుంది, మ్యూజిషియన్స్ అందరూ కూడా. అది అయిన తర్వాత అదే రోజు పొద్దున్నే 10 గంటలకి ఎన్టీఆర్ మున్సిపల్ స్టేడియంలో 23వ తారీఖున స్టేట్ కబడ్డీ పోటీలు, రాష్ట్ర వ్యాప్త పోటీలు జరుగుతాయి. అలాగే జిల్లాలో ఉన్న గ్రామీణ క్రీడా పోటీలు, ఉలవల బస్తాలని, ఇసురు దొండని, మొగ్గల పోటీలని, కర్రసాము ఇలాంటివన్నీ కూడా అక్కడ కోలరాము ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్లో 2 రోజులు కూడా అక్కడ కూడా జరుగుతాయి. 23, 24. 24 సాయంకాలం మళ్ళీ 5 నుండి 7 వరకు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి కోడిరాము స్టేడియంలో. మళ్ళీ సాయంకాలం తమన్ ప్రముఖ సంగీత దర్శకులు తమన్ గారు, అలాగే ప్రముఖ హీరో సీనియర్ నటుడు సాయి కుమార్ గారి తనయుడు ఆది గారు, ఆయన కూడా రాబోతున్నారు. వారితో పాటు ఢీ జోడి ఇవన్నీ వాళ్ళు ఈటీవీలో ప్రదర్శిస్తున్న వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. సో వాళ్ళతో పాటుగా అదే రోజు నైటు ఫైర్ క్రాకర్ షో ఒకటి నిర్వహిస్తున్నాం. దాంతోపాటు 23, 24 2 రోజులు కూడా మనకి.